Hi friends, మీకు హెయిర్ ఫాల్ సమస్యలు కానీ చుండ్రు సమస్య ఉన్నట్లయితే మీరు తప్పకుండా ఈ కెమికల్ ఫ్రీ షాంపూని అయితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే కుంకుడుకాయల్ని తీసుకొని వాటర్ పోసుకొని నానపెట్టుకోండి. అలాగే రైస్ ఒక టూ స్పూన్స్ తీసుకొని నానపెట్టుకొని వాటర్ని పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక ఫైవ్ అవర్స్ నానబెట్టుకున్న తర్వాత మనకి మనం షాంపూని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో మనం పక్కన పెట్టుకున్న రైస్ వాటర్ని కూడా యాడ్ చేసి కలబందని తీసుకోండి, అంటే అలోవెరా అనమాట. దీన్ని సెపరేట్ చేసుకొని ఇలా ఇలా గుజ్జునైతే తీసుకోవాలి. అలాగే వీటితో పాటు మందార పాకుల్ని తీసుకొని వీటిని మిక్సీ చేసుకోండి. ఇప్పుడు మిక్సీ చేసుకున్న తర్వాత ఇలా అయితే వస్తుందన్నమాట. దీన్ని మనం పక్కన పెట్టుకున్న రైస్ వాటర్ కుంకుడుకాయలు యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. వీటి వల్ల ఏంటంటే మన హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వ అవటమే కాదండి, బాగా షైనీగా అవుతుంది. అట్లాగే హెయిర్ ఫాల్ సమస్యలు, చుండ్రు ఉన్నట్లయితే చాలా వరకు తగ్గిస్తుంది. మీరు కెమికల్స్ ఉన్న షాంపూస్ కంటే ఇలా ట్రై చేయండి, మీకు బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉంటుంది. టూ వాషెస్లోనే మీకు హెయిర్ ఫాల్, డాండ్రఫ్ తగ్గిపోతుంది. నచ్చితే please like, share and subscribe.